పిల్లలు, మనం ఈరోజు ఒక యువకుడు తెలివిగా పనిచేసి ఎలా మంచి ఫలితాన్ని సాధించాడో మనం మనసులోని ఆలోచన అనే చిట్టి కథలో తెలుసుకుందాం. బాపట్ల రాజ్యాన్ని జయసేన అనే రాజు పరిపాలించేవాడు. తన ఆస్థానంలో ఒక తెలివైన వ్యక్తి ఉంటే బాగుంటుంది అని రాజుకు అనిపించింది. యువరాజుకి తెలివితేటలు పెరిగేలా ఆ తెలివైన వ్యక్తిచే శిక్షణ ఇప్పించాలి అని కూడా అనుకున్నాడు. ఈ విషయాన్ని మంత్రితో చెప్పి రాజ్యమంతా చాటింపు వేయించాడు. రాజ్యంలో తెలివైన వ్యక్తి ఎంపిక జరుగుతుంది. మీలో ఎవరైనా తెలివైన వారు ఉంటే పరీక్షకు రండి. పరీక్షలో నెగ్గిన వారికి ఆస్థానంలో ఉద్యోగం దొరుకుతుంది అని చాటింపు వేయించారు. ఆసక్తి ఉన్నవారు చాలామంది ఈ పరీక్షకు తరలివచ్చారు. ఒక్కొక్కరిని రాజుగారు తన ముందుకు పిలుస్తున్నారు. నా మనసులో ఏముంది? ప్రస్తుతం నేను దేనిని గురించి ఆలోచిస్తున్నాను చెప్పండి అని వారిని అడుగుతున్నాడు. ఒక్కరూ సరిగ్గా సమాధానం చెప్పలేదు. కొందరు సమాధానాలు సరిగ్గా ఉన్నా రాజుగారు ఒప్పుకోలేదు. ఇంతలో వినయ ఆచార్య అనే యువకుడి వంతు వచ్చింది. మిగతా వారిని అడిగిన ప్రశ్నని రాజు వినయ ఆచార్యని కూడా అడిగాడు. రాజుగారి ప్రశ్నకు వినయ ఆచార్య ఈ విధంగా సమాధానం చెప్పాడు. ప్రపంచంలోని రాజ్యాలన్నిటిలో బాపట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇదే విషయం మీరు ఆలోచిస్తున్నారు. ఇదే విషయం మీ మనసులో ఉంది. ప్రజలకు మరిన్ని సంక్షేమ పథకాలు అందించి పాలనలో మిమ్మల్ని మించిన వారు లేరన్న నిజాన్ని మరోసారి ప్రపంచానికి చాటాలని అనుకుంటున్నారు. ప్రస్తుతం దీనిని గురించే మీరు ఆలోచిస్తున్నారు. నిజానికి రాజుగారు మరో ఆలోచనలో ఉన్నారు. కానీ ఆ సమాధానం సరి అయినది కాదు అని చెబితే తన గౌరవానికి భంగం కలుగుతుందని వెంటనే వినయ్ ఆచార్యతో, అద్భుతం, నువ్వు నూటికి నూరు శాతం నిజమే చెప్పావు, నీకు ఆస్థానంలో ఉద్యోగం ఇస్తున్నాను. అలాగే యువరాజుకి నిన్ను వ్యక్తిగత శిక్షకుడుగా నియమిస్తున్నాను అని జయసేన రాజు ఆజ్ఞ జారీ చేశాడు. వినయ ఆచార్య ఆనందంగా ఉద్యోగంలో చేరాడు. చాలా సమస్యలను తన తెలివితేటలతో పరిష్కరించాడు. తక్కువ సమయంలో మంత్రి పదవిని చేపట్టాడు. పిల్లలు, తెలివిగా పనిచేసి మంచి ఫలితాలు సాధించాలి. ఇదే ఈ కథలో నీతి.